Hi all, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనము బృహదీశ్వర ఆలయంలోని నంది విగ్రహాన్ని చూద్దామండి. మరి బృహదీశ్వర ఆలయంలోని నంది మన భారతదేశంలో రెండవ పెద్ద నందిగా చెప్తారు. ప్రపంచంలోనే యునెస్కో వాళ్ళ చేత కళ కళల నిమిత్తంగా అది లెక్కించబడింది. మొదటిగా బిగ్గెస్ట్ టెంపుల్గా ఈ శిల్పకళ ఉంటుంది కదా, మన గుళ్ళ పైన చెక్కేటువంటి శిల్పాలు అవన్నీ, దాంట్లో రెండవ స్థానాన్ని పొందింది ఈ బృహదీశ్వర ఆలయం. మరి నంది కూడా మన భారతదేశంలో ఎత్తైన నంది రెండవది. మరి మొదటిది ఏంటంటే తెలుసు కదా మనకి, లేపాక్షి నంది ఉంది కదా, ఏకశిలా విగ్రహం. అది ఏకశిలా విగ్రహమే. ఈ బృహదీశ్వర ఆలయంలోని నంది కూడా ఏకశిలా విగ్రహమే. మన లేపాక్షి నంది అయితే అది కూడా ఏకశిలా నంది విగ్రహమే, గ్రనైట్ రాయితో చేయబడింది. గ్రానైట్ రాయి మీద చెక్కారనమాట. ఇది భారతదేశంలోనే పెద్దదిగా పరిగణిస్తారు. ఎందుకంటే దీని పొడవేమో ఇరవై ఏడు అడుగులు, అంటే ఎనిమిది పాయింట్ రెండు మూడు మీటర్లు అనమాట. ఎత్తేమో నాలుగు పాయింట్ ఐదు మీటర్లు, అంటే పదిహేను అడుగులు. మనకు తెలుసు తెలుసు కదా ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఇదే దీని యొక్క విశిష్టత. సో దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద ఏకశిల నంది విగ్రహంగా పరిగణిస్తారు. అందుకని మరి బృహదీశ్వర ఆలయానికి రెండవ స్థానం వచ్చిందన్నమాట మన భారతదేశంలో. ఈ బృహదీశ్వర ఆలయంలో ఉన్నటువంటి నంది విగ్రహం ఎత్తేమో పదమూడు అడుగులు, వెడల్పేమో పదహారు అడుగులు. మరి ఇది కూడా ఒకే రాతితోనే చెక్కబడింది, ఏకశిల నందే ఇది కూడా భారతదేశంలో రెండవ అతిపెద్ద నంది విగ్రహంగా అందుకే చెప్తూ ఉంటారు. మరి ఈ ఆలయానికి ఇదొక ప్రధాన ఆకర్షణ, ఆలయానికి రక్షణగా నిలుస్తుంది. మరి మన నంది వాహనుడు కదా, ఆ శివయ్యనికి ఆలయానికి రక్షణగా నిలుస్తూ ఉంటుంది. మరి అదే ఇదండి. పైగా దీని బరువు ఎంతో తెలుసా, ఇరవై టన్నుల బరువు ఉంటుందని అంచనా వేస్తున్నారట. మరి నందీశ్వరుడే ఇంత హైలైట్గా ఉన్నాడు, గ్రానైట్తో కట్టింది. మరి ఈ దేవాలయ నిర్మాణం కూడా గ్రానైట్ రాయితో నిర్మించబడింది. దీనికి ఈ ఈ దేవాలయ దాదాపులో ఒక అరవై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల దూరంలో గ్రానైట్ గనులు ఉన్నాయట అప్పట్లోనే. మరి అప్పట్లో మిషన్లు అవేమి లేవు, అయినా కానీ పాపం చాలా కష్టతరంగా తీసుకొచ్చి వాటిని అమర్చడం అనేది చాలా కళాత్మక శక్తి. ఎంతమంది కష్టపడి ఉంటారో. మరి వాస్తు శిల్పానికి ఒక గొప్ప ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఈ గోపురాలు అవి కూడా చూడండి భారీగా ఎలా ఉన్నాయో. మరి ఇది చోళ రాజుల్లో కాలంలో కట్టబడింది, ఒక వెయ్యి పది సంవత్సరాల క్రీస్తు శకం అన్నమాట, ఒక వెయ్యి పది సంవత్సరాల టైంలో. మరి ఇందులో ఈ ఇక్కడ ఉన్నటువంటి శివలింగం కూడా చాలా పెద్దది.
అందుకనే మరి ఈ పైన ఉన్నటువంటి టెంపుల్ పైన చెక్కబడినటువంటి ఈ శిల్పాలు వీటన్నిటిని మరి దృష్టిలో ఉంచుకొని మరి తమిళ శిల్పకళకు నిలువెత్తు దర్శనం అని చెప్పి మరి యునెస్కో దాంట్లో చేరిందన్నమాట. ఇది ప్రపంచ వారసత్వ ప్రదేశంగా.
So this is uh, the big bull in Tanjavur, Brihadeeswara temple. The big bull, its teeth.
చూడండి, ఫ్రంట్ పార్ట్ ముఖం ముఖం వైపే ఎంత పెద్దగా ఉంది, మరి బాడీ చూడండి ఇంకెంత పెద్దగా ఉంటుందో. ప్రతి దేవాలయానికి క్షేత్రపాలకుడు ఉంటాడు కదండి, ఇక్కడ నందీశ్వరుడు అన్నమాట. అందుకని ముందుగా నందీశ్వరుని దర్శించుకోవడం జరుగుతుంది. ఏ శివాలయానికి వెళ్ళినా కూడా ముందు నందీశ్వరుని దర్శించుకున్నాకే నంది ముఖంలోంచి చూస్తారు, తలలోంచి. గమనించారా మీరు? ఆ పైనుంచి రెండు చెవుల దగ్గర పెట్టుకుని మనం ఆ దారిలోంచి శివుణ్ణి చూస్తాం. ఇలాంటి ప్రదేశాల్లోకి వెళ్తే తిరిగి రాబుద్ది కాదు. ఆ పైన కూడా చూడండి, మంటపం పైన కూడా ఎలా చెక్కారు అన్నీ, పూలు, లతలు, కలర్ కలర్ చేసి చెక్కు చెదరకుండా వేల సంవత్సరాల నాటి ఎంత చక్కగా ఉందో ఈ నందీశ్వరుడు కూడా. భలేగా వచ్చింది పక్షి కూర్చుంది వచ్చి నందీశ్వరుడి మీద. ఇక్కడ శివలింగం కూడా పొడవుగానే ఉంటుందండి, తొమ్మిది అడుగుల పొడవు, చుట్టుకొలత ఇరవై మూడు అడుగులు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J Kusuma nine nine seven. Keep watching my channel for more good videos. Thank you for watching my channel. We will meet again in the next video. Bye bye.